అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంతం మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు గారు పోలీసుల విచారణలో పశ్చాత్తాపం వ్యక్తం చేసినట్లుగా, sakshi మీడియా నన్ను పావుగా వాడుకుంది అంటూ ఆయన కొన్ని కామెంట్లు చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంతం మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన కేసులో పోలీసుల విచారణలో కృష్ణరాజు గారు పశ్చాత్తాపం వ్యక్తం చేసినట్లుగా, త్వరలో నేను మహిళలకి క్షమాపణ చెప్తూ ఒక వీడియోని విడుదల చేస్తా అని చెప్పినట్లుగా, అలాగే sakshi మీడియా నన్ను పావుగా వాడుకుంది అంటూ ఆయన కొన్ని కమెంట్స్ చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే పశ్చాత్తాపం వ్యక్తం చేయడం అంటే పశువులు పశ్చాత్తాపం వ్యక్తం చేస్తాయా?
ఓకే.
ఇప్పుడు మనుషులైతే పశ్చాత్తాపం వ్యక్తం చేశారంటే అంటే ఓకే, ఒప్పుకుంటాం. ఇప్పుడు మృగ భాష వాడింది ఏ భాష?
ఓకే.
పశు భాష. పశువులు కూడా మాట్లాడిన మాటలు మాట్లాడిన వాళ్ళు పశ్చాత్తాపం వ్యక్తం చేశారంటే నువ్వంటే నేనట నమ్ముతా? సరే, వాళ్ళు రాశారా మీడియా కథనాలు, లేకపోతే దర్యాప్తు సంస్థ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. ఇక్కడ ఇష్యూ ఏంటంటే sakshi నన్ను పావుగా వాడుకుంది, లేకపోతే నేను sakshi ని పావుగా వాడుకున్నాను, ఇద్దరు పావులుగా ఒకళ్ళనొకళ్ళు కలిపి వాడుకున్నాము, మేము మాత్రం పాములు గరిచినట్టు కరుస్తామా సమాజాన్ని, అమరావతిని, ప్రత్యేకించి మహిళా జాతిని? ఇప్పుడు పాము కాట్లే కదవి. ఈ మాటలు పాము గరిచినట్టు కరిచారన్నమాట వీళ్ళు. అంటే విషసర్పాలకి వీళ్ళకి తేడా ఏంటి?
ఓకే.
ఇప్పుడు అతను ఏమంటున్నాడు, అతను ఇచ్చినటువంటి ఆ వాంగ్మూలంలో ఏమనుంది? నాకు వాళ్ళు ముందే సమాచారం ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు నేను మాట్లాడాను. అంటే ఆ ఆంగ్ల పత్రికలో వచ్చినటువంటి ఆ సెక్సువల్ వర్కర్స్ లేకపోతే ఆ ఎయిడ్స్ పేషెంట్స్ వాటికి సంబంధించినటువంటి సర్వే కృష్ణరాజుని చదవమని ఇచ్చింది ఎవరు? sakshi యాజమాన్యం.
ఓకే.
అతను చెప్తున్నాడు ఆ మాట. ఎవరు? కృష్ణరాజు చెప్తున్నాడు. లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావు. sakshi యాజమాన్యం అంటే ఆ యాంకర్ ఇచ్చాడనమాట. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు ఇప్పుడు ఏంటి, నవ్వితే కేసు పెడతారా? సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది ఆయన. ఆయన ఈ సమాజానికి చేసినటువంటి సేవలు, జర్నలిజం సేవలకి సుప్రీంకోర్టు స్పందించి 50 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి జర్నలిస్టును మరి అరెస్ట్ చేయటం, మరి సుప్రీంకోర్టు కూడా అది సుతరాము మరి నచ్చని అంశంగా ఆయనకి బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో ఇవాళ బెయిల్పై వచ్చారు. డిబేట్లు హుందాగా నిర్వహించండి అని సుప్రీంకోర్టు చెప్పారు. మరి ఎంత మేరకు హుందాగా నిర్వహిస్తున్నాడో ఈ 4 రోజులుగా నువ్వు చూస్తూనే ఉన్నావు. మొదటి రోజేమో కన్నీళ్ళు, గద్గద స్వరం, ఇంకా నాకేముంది, రేపో మాపో కాడి పిలుస్తోంది, ఈ విధంగా మాట్లాడాడు కదా.
ఎక్కి ఎక్కి ఏడ్చారు, జీవిత చరమాంకంలో, కొత్త పదం వృత్తి చరమాంకంలో నన్ను ఇబ్బంది పెడుతున్నారు.
అంటే 74 ఏళ్ళని ఆయన చెప్పిన పరిస్థితుల్లో హుందాగా ఈ 5-6 రోజులుగా ఆయన డిబేట్లుంటే సుప్రీంకోర్టు ఇచ్చిన బెయిల్కి అర్థం ఉంటుంది. ఇప్పటికీ అదే వెటకారం, అదే వ్యంగ్యం, ఇదే విధంగా వాళ్ళని ప్రోత్సహించటం, రెచ్చగొట్టడం, ఇంకా అందించటం వాళ్ళకి ఆయన చేస్తుంటే కొమ్మినేని తీసే ఇప్పుడు ఈ కృష్ణంరాజు పావా పావా ఏదో అంటున్నావు కదా, వాళ్ళు నన్ను పావుగా వాడుకున్నారు, నేను వాళ్ళని పావుగా వాడుకున్నాం. ఇక్కడ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు లేకపోతే ఈ ఇష్యూలో ఇవాళ కూడా అతను బెయిల్కి వెళ్ళాడు. హైకోర్టులో ఆయన బెయిల్ వేసాడు. మరి చూడాలి ఏం జరుగుద్దో. ఈ సందర్భంగా నీకు ఒక విషయం చెప్తాను.
సార్.
సజ్జల భార్గవరామ్ కూడా బెయిల్కి వెళ్ళాడు సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టుకి సజ్జల భార్గవరావు బెయిల్ విషయంలో ఏం కామెంట్ చేసిందో ఇప్పుడు మనం చర్చించాలి.
తప్పకుండా సార్.
ఇది అవసరం కూడా. ఎందుకంటే ఆ విషయంలో భార్గవరెడ్డి పైన సుప్రీంకోర్టు ఎస్విఎన్ భట్టి ధర్మాసనం, పంకజ్ మిత్తల్ ఎస్విఎన్ భట్టి ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. సోషల్ మీడియాలో ఆయన పెట్టిన పోస్టుల పైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఏదది? సుప్రీంకోర్టు ధర్మాసనం. ఎవరా జడ్జీలు? Justice Pankaj Mithal, justice SVN Bhatti. ఏమన్నారు? సోషల్ మీడియాలో మీరు పెట్టిన పోస్టులు మాకు అర్థం కాలేదనుకుంటున్నారా? ఏ ఆలోచనతో పోస్టులు పెట్టారో ఆ మాత్రం తెలుసుకోలేమా? ఆ పోస్టులు భరించరాని స్థాయికి వెళ్ళాయి. తప్పు ఎవరు చేసినా తప్పే. ఇలాంటి వాటిని వ్యవస్థ క్షమించదు, తప్పక శిక్షిస్తుంది. సోషల్ మీడియా దుర్వినియోగం కేసుల్లో త్వరగా బెయిల్ వస్తుందనుకోవద్దు. అలా బెయిల్ వస్తే ప్రతి ఒక్కరూ ఇష్టారీతిన వ్యవహరిస్తారు. ఈ నేను చెప్పింది కాదు,
సుప్రీంకోర్టు ధర్మాసనం
ఘాటుగా వ్యాఖ్యానించింది. ఆ ఘాటుగా చేసిన వ్యాఖ్యలను మనకి మీడియా ప్రజలకి అందజేసినటువంటి పరిస్థితుల్లో మరి హైకోర్టు ముందున్నటువంటి కృష్ణరాజు బెయిల్ గురించి ఏ విధంగా ఉంటుంది? సజ్జల భార్గవరాం పెట్టిన పోస్టులే సభ్య సమాజం తలవంచుకునేలాగా ఇటువంటి వాటిని వ్యవస్థ క్షమించదు అని సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇతను మాట్లాడిందే మాటలు కృష్ణరాజు మాటల కన్నా నిజంగా వాడు భార్గవ్ పెట్టిన పోస్టులు నయం కదా. సజ్జల భార్గవరావు పెట్టిన పోస్టులు చాలా నయం ఇతను చేసిన వ్యాఖ్యల కన్నా. పశుభాష అన్నాం కదా, మృగభాష అన్నాం కదా, అసలు సభ్య సమాజం ఇప్పుడు మనం అసలు మళ్ళీ ఉచ్చరించలేము.
ఎగ్జాక్ట్లీ.
ఎయిడ్స్ పేషెంట్లు అమరావతిలో ఉన్నారన్నారు, ఎయిడ్స్ క్యాపిటల్ అంటాడు. సెక్సువల్ వర్కర్స్ అక్కడ మొత్తం ఉన్నారంటాడు, క్యాపిటల్ ఆఫ్ సెక్సువల్ వర్కర్స్ అన్నాడు. కృష్ణరాజు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఇవాళ అతనికి బెయిల్ ఇవ్వదగునా?
లేకపోతే మళ్ళీ సుప్రీంకోర్టుకి వేస్తాడు. ఏముంది అందుట్లో? డబ్బులు ఇచ్చే మరి ఇవాళ న్యాయాన్నే కొనాలని చూస్తున్న నేపథ్యంలో లాయర్లను ఆల్రెడీ లక్షల లక్షల కోట్లు పెట్టి కొన్నారు కదా. కొమ్మినేని శ్రీనివాసరావు సుప్రీంకోర్టులో వాదనలు వినిపించిన న్యాయవాదులు మామూలు వాళ్ళ, ఎంతెంత వాళ్ళకి ఇచ్చినటువంటి వేతనాలు ఫీజులు ఇప్పించారు కొమ్మినేనికి. కొమ్మినేనికి మరి బెయిల్ ఇప్పించి కృష్ణరాజుకి బెయిల్ ఇప్పించకపోతే మరి జగన్మోహన్ రెడ్డి అది కరెక్ట్ కాదు కదా, ఇప్పిస్తాడా? కృష్ణంరాజు ఇవాళ బెయిల్ వస్తుందా రాదా? ఇది ఇవాళ చర్చ.
సరే.
ఇది ఇవాళ ప్రజల్లో చర్చ కాదు, ఇది అసలు జాతికి ఒక సంకేతం కావాలి, ఒక సందేశాన్ని ఇవ్వాలి. ధర్మాసనాలు ఇస్తున్నటువంటి తీర్పులు సమాజాన్ని జాగృతం చేసేలాగా సందేశాత్మకంగా ఉంటున్న నేపథ్యంలో ఇప్పుడు కృష్ణరాజు బెయిల్ పైన ఏ తీర్పు వస్తుంది ఏంటి అసలు? ఎందుకంటే ఇప్పటికీ అతనిలో పశ్చాత్తాపం ఉందా
అసలు కృష్ణరాజు గారు ఉన్నట్టుండి పశ్చాత్తాపం వ్యక్తం చేయడానికి కారణం అంటే బెయిల్ కోసమేనా?
అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే అతను ఇచ్చిన దాంట్లో నేనేదో ఆంగ్ల పత్రికలో పనిచేస్తున్నాను, నన్ను చంద్రబాబు తీయించేశాడు, ఆ కక్షతో నేను చంద్రబాబు పైన తెలుగుదేశం పైన వ్యతిరేకత పెంచుకున్నాను, ఇప్పుడు ఈ విధంగా ఈ సందర్భంలో నాకు sakshi ఒక ప్లాట్ఫామ్ దొరికింది, నా బలహీనతను వాళ్ళు అడ్డం పెట్టుకుని వాళ్ళు ఈ విధంగా sakshi కి నన్ను వాడుకున్నారు, అదే నువ్వు అన్నది నన్ను sakshi పావుగా వాడుకుందనో ఏదన్నాడు కదా, ఏదో ఒకటి దొరికింది కదా ప్లాట్ఫామ్ అని చెప్పి నేను విచ్చలవిడిగా మాట్లాడాను, వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు మాట్లాడాను అన్నాడు. దీనిపైన ఇప్పుడు అసలు లోతైన దర్యాప్తు జరపాలి.
ఓకే.
కృష్ణరాజుకి ఈ సమాచారం ఇచ్చింది కొమ్మినేని శ్రీనివాసరావా లేదు sakshi ఎడిటరా? అది రావాలి బయట. అది రావాలంటే మళ్ళా కొమ్మినేని శ్రీనివాసరావుని మళ్ళీ ప్రశ్నించాలి.
ఓకే.
ఈ కేసులో మళ్ళా sakshi ఎడిటర్లని ప్రశ్నించాలి. ఇప్పుడు కృష్ణరాజు ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ నేపథ్యంలో, ఈ వాంగ్మూలం నేపథ్యంలో మరి కొమ్మినేని కూడా పిలుస్తారా ఎంక్వైరీకి? మళ్ళా కొమ్మినేని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఆయన బెయిల్పై ఉన్నాడు.
ఓకే.
పోలీసులకి సహకరించాలి, దీనిపై దర్యాప్తుకి సహకరించమని చెప్పింది సుప్రీంకోర్టు.
అవును.
డిబేట్లు ఎటు హుందాగా నిర్వహించట్లేదు, అది వేరే విషయం. ఇప్పుడు కొమ్మినేని దీనికి సహకరిస్తాడా? కృష్ణరాజుని బలి చేస్తారా? ఒడ్డునేస్తారా? ఏం జరగబోతుంది? ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి?
ఓకే.
ఆయన రోడ్డు యాక్సిడెంట్లో ఉన్నట్టున్నాడు.
A2గా.
ముందు ఈ రోడ్డు యాక్సిడెంట్ కేసు నుంచి బయటపడితే చాలు అనుకుంటున్నాడు.
Okay.
యలహంకలో ఉన్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి. హాస్పిటల్లో చేరాడా?
Okay sir, thank you so much.